విద్యార్థి దశ నుండే ప్రతి ఒక్కరిలో సోదర సోదరి భావం పెంపొందించాలని ట్రస్మా జిల్లా అధ్యక్షులు, గాంధీజీ విద్యా సంస్థల చైర్మన్ డాక్టర్ కోడి శ్రీనివాసులు తెలిపారు. శనివారం రక్షాబంధన్ పండుగను పురస్కరించుకుని గాంధీజీ విద్యా సంస్థలలో ముందస్తుగా రక్షాబంధన్ వేడుకలను విద్యార్థులతో కలిసి జరుపుకున్నారు.
విద్యార్థి దశ నుండే ప్రతి ఒక్కరిలో సోదర సోదరీభావం పెంపొందించాలని ట్రస్మా జిల్లా అధ్యక్షులు, గాంధీజీ విద్యా సంస్థల చైర్మన్ డాక్టర్ కోడి శ్రీనివాసులు తెలిపారు. శనివారం రక్షాబంధన్ పండుగను పురస్కరించుకొని గాంధీజీ విద్యా సంస్థలలో ముందస్తుగా రక్షాబంధన్ వేడుకలను విద్యార్థులతో కలిసి జరుపుకున్నారు. ఈ సందర్భంగా ట్రస్మా జిల్లా అధ్యక్షులు, గాంధీజీ విద్యా సంస్థల చైర్మన్ డాక్టర్ కోడి శ్రీనివాసులు మాట్లాడుతూ, నేటి మానవ సమాజంలో స్త్రీలకు రక్షణ లేకుండా పోతుందని, ప్రతి ఒక్కరూ స్త్రీల పట్ల గౌరవం, భద్రత కలిగి ఉండాల్సిన అవసరం ఉందన్నారు. ప్రతి ఆడపడుచులో తన సొంత సోదరిని, తల్లిని చూసుకోవాల్సిన అవసరం ఉందన్నారు. విద్యార్థి దశ నుండే ప్రతి పాఠశాలలో విద్యార్థులకు అక్కా చెల్లెలపై ప్రేమ మమకారాలు, స్త్రీల పట్ల గౌరవం పెరిగే విధంగా అవగాహన కల్పించాలన్నారు. రక్షాబంధన్ సందర్భంగా పాఠశాలలోని నర్సరీ నుండి 10వ తరగతి వరకు ప్రతి తరగతి గదిలో అక్క చెల్లెలపై ఉండే ప్రేమపూర్వక గౌరవాన్ని తెలియజేసే విధంగా బాలికలతో బాలురులకు రాఖీ కట్టించారు. సాంప్రదాయాలు, విలువలను విద్యార్థి దశ నుండే తెలియజేయాలనే ఉద్దేశంతోనే గాంధీజీ విద్యా సంస్థలలో ప్రతి పండుగను వేడుకలాగా నిర్వహించడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో గాంధీజీ విద్యా సంస్థల చైర్మన్ డాక్టర్ కోడి శ్రీనివాసులు, డైరెక్టర్లు సరికొండ వెంకన్న, కర్ణాటి నాగరాజు, ప్రధానాచార్యులు, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
మరి పైన పైన మంచి మార్క్స్ వస్తాయి. మా చెల్లెకి అదే గిఫ్ట్ అంటారు. అంతేనా లక్షిత? మా చెల్లెకి మంచి మార్క్స్ వస్తాయి, అదే పెద్ద గిఫ్ట్. కట్టడం నేర్చుకోవాలి. తమ్ముని కట్టవా? రేపు కడతావా? తమ్ముడు ఏం పెడుతున్నాడు?
తమ్ముడా?
కాదే. కనబడేటట్టు పట్టుకో. ఏ అందరికి కనబడుతుందిరా. వర్తితో ఉన్న వాళ్ళకి చేతులు. ఓకే ఓకే, పెట్టేసిరిగా. చేతితో పెట్టినా నోటితో చెప్పినా ఒకటే.
రాకెట్.